సో కాంచీపురం బస్ స్టాండ్లో అయితే నేను ఉన్నానండి. కాంచీపురం బస్ స్టాండ్లో నాకు మళ్ళీ కాంచీపురంలో కూడా ఇబ్బంది అయితే జరిగింది నాకు. ఇదిగో నేను ఉన్నాను. సో వెరీ గుడ్ ఈవినింగ్ అండి. నేను మొత్తానికైతే కాంచీపురం నుండి చెన్నై అయితే చేరుకున్నాను. సో ఇక్కడైతే కనిపిస్తుంది కదా ఎస్ఎస్ ట్రావెల్స్ లోపలైతే ఆ సందులో. ఇక్కడ చెన్నై రావడం కారణం ఏంటంటే నా ఫ్రెండ్ అనే ఒక అమ్మాయి తను చనిపోతుంది ఇంకో 2-3 రోజులు. అందుకని అలాగా తనకు వచ్చి తనని పలవరించి వెళ్దామని చెప్పి వచ్చాను. సో తమిళోళ్ళు మంచి స్వభావం గల వ్యక్తులండి. ఎందుకంటే తమిళనాడులో నన్ను వాళ్ళు తమిళ్ గాడ్ మురుగన్ ఎలాగో తమిళ్ సన్ బుష్ని అలా అంతే మంచిగా చూసుకున్నారు. వాళ్ళే నాకు ఈ గొడవ నుండి బయటకు వచ్చి నా సెల్లని నాకు ఇప్పించి నాకైతే చక్కగా చెన్నై బస్సు ఎక్కితే ఎక్కించారు. నువ్వు ఇక్కడ ఉండొద్దు, ఈ గొడవల మధ్యలో నీకు ఏదైనా అవ్వచ్చు అని చెప్పి అన్నారు. కానీ నేనైతే వాళ్ళకి భయపడలేదు. భయపడే మనిషిని అయితే నేను ఇంతవరకు రాను, ట్రావెల్ చేయను. నేను అన్నీ తెగించే వచ్చున్నాను, నాకు ఏం ప్రాబ్లం లేదు. కానీ తమిళ వాళ్ళని మాత్రం చాలా మెచ్చుకోదగిన విషయం అండి. నాకు చక్కగా వాళ్ళైతే నాకు హెల్ప్ అయితే చేశారు. So I really been very thankful to Tamil Nadu people. So నేను ఇప్పటి వరకు తమిళనాడులో ఎక్స్ప్లోర్ అయ్యాను, కానీ నాకు ఎప్పుడు కూడా మనకి తమిళ సన్ బుష్ లాగే ట్రీట్ చేశారు. కానీ ఎవ్వరు కూడా నాతో తప్పుగా మాట్లాడలేదు, చాలా మంచిగా చూసుకున్నారు. సో నేను ఎంత thanks చెప్పినా పర్వాలేదు, ఎందుకంటే వాళ్ళకి నన్ను కరెక్ట్గా నాకు ఆ టైంలో వచ్చి నా ఫోన్ అనేది నాకు సేకరించుకున్నాను నేను. లేకపోయి ఉంటే మళ్ళీ ఆ ఫోన్ అనేది నాకు దొరుకునో లేదో. నా డాటా అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పటి వరకు నేను తిరిగిన డాటా, నేను ఎక్కడో చిక్కమగళూరులో ఉన్న పోస్టులు అనేవి మీకు ఉన్నాయి. కానీ నేను ఇప్పుడు ఎక్కడ ఉన్నానో తెలుసా? నేను ఇప్పుడు చెన్నైలో ఉన్నానంటే దాదాపు 2 స్టేట్లు, ఒక దాదాపు ఒక 20, 20, 30 డిస్ట్రిక్ట్లు తిరిగాను. ఇవన్నీ డాటా పోయి ఉన్నాం. సో చాలా thanks, I'm very thankful to Tamil Nadu people. So thanks for so being so kind and polite to me, and I'm really be ever thankful to you all guys. So very good morning from Chennai అండి. నేనైతే ఇంకా ఎక్కడికి వెళ్ళలేదు. దేవాలయం మురుగన్ దేవాలయానికి మొదట వెళ్దాం అనుకున్నాను, కానీ బైక్ రెంటల్స్ అనేవి దీనిలో ఇరుక్కుపోయాను. సో ఇక్కడైతే ఎస్ఎస్డి మోటార్ ఒక బండి అయితే తీసుకున్నాను. ఇది వన్ డేకి 600 ఛార్జ్ చేస్తున్నారు. సో ఇంకా నా బైక్ అనేది రెడీ అవుతుందండి. దీనికి హార్న్ ఇంకా మొబైల్ హోల్డర్ ఇవన్నీ సెట్ చేసుకోవాలి. ఇది ఎక్కడ బయట మెకానిక్ ఎక్కడైనా చూపించుకోవాలి. అది నా మీటర్ రీడింగ్. సో ఇది మనకి రోజుకి 600 పడుతుందండి, 24 అవర్స్. కాకపోతే ఇది ఇంకా నేను ఈ రోజు మ్యాక్సిమం వెళ్తే 1-2 టెంపుల్స్ అయితే కవర్ చేయగలను. దాని తర్వాత కొన్ని కొన్ని ఒక 5-6 దేవాలయాలు అయితే ఇక్కడ ఉన్నాయి. కంపేశ్వర దేవాలయం అని, అష్టలక్ష్మి అని. అష్టలక్ష్మి దేవాలయం అనేది నేను ఇప్పటివరకు ఎక్కడికి వెళ్ళలేదు. సో ఆ టెంపుల్కి అయితే మస్ట్ అండ్ షుడ్గా ఈ రోజు కానీ రేపు కానీ వెళ్తాను. సో ఇక్కడ మనకి చెన్నైలో మేజర్ అట్రాక్షన్ టాప్ నాచ్ ఏంటంటే ఒక మెరీనా బీచ్. దాని తర్వాత మిగతా ఈ టెంపుల్స్ అన్నీ కూడా మనకి టూరిస్ట్ లొకేషన్ కింద పెడుతున్నారు. కానీ the main is Marina beach. So నేనైతే సాయంత్రం వెళ్తాను, వెళ్ళేది అది చూపిస్తాను. సో నేనైతే ఫస్ట్ మురుగన్ దేవాలయాలకి వెళ్ళి ఆ విశేషాలనేవి అక్కడ షేర్ చేసుకుంటున్నాను. అంటే then state ఉండండి. సో ఈ కుర్రాడేనండి అసలు ఎంత చూసుకుంటాడు. ఇదిగోండి రైట్ బైక్ రెంటల్స్ అన్నీ మీకు ఇక్కడ రేట్స్ అయితే ఉన్నాయి. సో రోజుకు 600, మళ్ళీ ఎక్స్ట్రాగా 100 కిలోమీటర్లు దాటితే 5 రూపాయలు ఛార్జ్ చేస్తారు. నేను ఎందుకు గొడవ లేదని చెప్పి 2 రోజులు తీసుకున్నాను. సో గుడ్ ఈవినింగ్ అండి. నా ట్రిప్ అయితే చెన్నై ట్రిప్ అయితే నేను పరిపూర్ణంగా పూర్తి చేసుకున్నాను. కానీ నేను రూమ్ అయితే మీకు చూపించలేదు కదా, రూమ్ అయితే మీకు చూపిద్దాం అనుకున్నాను. ఇదిగోండి, సో ఇదే నా రూము. సో ఇది మనకి సింగిల్ బెడ్ నాన్ ఏసీ అండి. ఇది మనకి రోజుకి 700 పడుతుంది. నా కింద కాకపోతే వాళ్ళని అంచడానికి ఏం లేదు, నాకు టీవీ ఇస్తా అన్నారు, ఏసీ ఉన్నది ఇస్తా అన్నారు 700కి. కాకపోతే కింద ఇస్తా అన్నారు. నేనైతే నాకు వద్దు, నాకు ప్రశాంతంగా ఉంటుందని చెప్పి పైనే తీసుకున్నాను. ఇది బాత్రూము. సో నేను ఎప్పుడు జనరల్గా కింద నుండి మీదకి వస్తాను, ఇప్పుడు మీద నుండి కిందకు వెళ్తున్నాను. సో ఇదిగోనండి, పర్వాలేదు, ఇక్కడ డ్రింకింగ్ వాటర్ ఇదంతా ఉంది. అన్ని రూమ్స్ అని మీకు ప్రైవేట్ రూమ్స్ కూడా ఉంటాయి, ప్రైవేట్ రూమ్స్. డామ్స్ అయితే ఉండవు, మీకు సింగిల్ సింగిల్ డబుల్ వే ఉంటాయి. కాకపోతే నేను ఈ చెన్నైలో వచ్చిన అన్నిటిలో ఇదైతే పర్వాలేదండి. సో ఇక్కడ మినిమం అనేది 700, దాని తర్వాత మనకి రేట్లు అనేవి 2000, 3000, 10,000, 20,000 మీకున్న కన్వీనియన్స్ బట్టి మారుతుంది. కింద ఇప్పుడు కింద నుండి వచ్చేవాడిని, ఇప్పుడు మీద నుండి వస్తాను. ఇదే మనకి ఎంట్రన్స్. పెద్ద ఆయన ఉన్నాడు కదా, ఆ పెద్ద ఆయనే ఈ త్రిపుల్ ఎస్ టవర్స్ ఓనరు. ఇక్కడైతే మీరు చూసుకొని పైన చెక్ ఇన్ అవ్వచ్చు. సో చెన్నై ట్రిప్ అయితే పరిపూర్ణంగా నాది పూర్తి చేసుకొని నేను కన్యాకుమారి వెళ్ళిపోతున్నాను. So I will keep you posted on other updates అండి. Stay tuned.